ఈరోజు మనము మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని లేదా మనకు ఉన్న నెగటివ్ ఆరాని, మన ఇంటి చుట్టుపక్కల మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని ఎలా రిమూవ్ చేసుకోవాలో తెలుసుకుందాము. దానికోసం మనకు ఒక lemon, ఒక నిమ్మకాయని తీసుకుందాము. అలాగే రాక్ salt లేదా అన్నం ఉప్పు అయినా పర్లేదు, ఏ salt అయినా ఒక ప్లేట్లో లేదా బౌల్లో తీసుకోండి. అలాగే కొన్ని లవంగాలని తీసుకోండి. లవంగాలు వీటిని తీసుకొని మనము ఈరోజు వీటితో మనకున్న మన ఆరాని, మన ఇంట్లో ఉన్న నెగటివిటీని, మన ఇంటి చుట్టుపక్కల ఉన్న నెగటివిటీని ఎలా దూరం చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా మనకు మన ఇంట్లో అనుకోకుండా గొడవలు అవుతున్నా, మన ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉంటున్నా, లేదా మనకు కావలసిన పనులు అవ్వటం లేదు, దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతున్నాయి, దూరం అవుతున్నాయి, ఆ పని కావాల్సింది దాన్ని పదే పదే తిరగడం అవుతుంది. ఇలాంటి సమస్యలన్నీ ఉన్నప్పుడు మన ఇంట్లో ఏదో నెగటివిటీ, నెగటివ్ ఎనర్జీ ఉన్నట్టుగా మన ఇంట్లో అనుకోకుండా గొడవలు అవ్వడము, ఇలాంటివన్నింటికి ఈ టెక్నిక్ చాలా ఉపయోగపడుతుంది. ముందుగా మనము ఈ lemon తీసుకొని దీన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకుందాము. రెండు ముక్కలుగా కట్ చేసుకొని దీనికి ఇప్పుడు మనము ఒక ప్లేట్లో salt వేసుకొని పెట్టుకోవాలి. ఈ రెండు ముక్కల్ని తీసుకొని ఒక 5 లవంగాలు లేదా మీ ఇష్టం 7 లవంగాలు అయినా పర్లేదు, ఇలా మొగ్గ ఉన్న లవంగాల్ని తీసుకోవాలి. తీసుకొని వాటిని ఇలా 5 లవంగాల్ని ఇలా పెట్టాలి. ఇలా ఈ లెమన్లోకి పెట్టుకోవాలి. వీటిని మనము 5 లవంగాల్ని ఇలా పెట్టుకొని రెండు పీసెస్లో కూడా ఇలాగే పెట్టుకోవాలి. పెట్టుకొని వాటిని ఈ salt వేసిన ప్లేట్లో, salt ఉంది కదా, ఇప్పుడు ఆ salt వేసిన బౌల్లో పెట్టుకొని మన ఇంట్లో ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వారి బెడ్ కింద కానీ, లేదా మనకు ఎప్పుడూ స్ట్రెస్ ఉంది, మన ఇంట్లో టెన్షన్స్ ఏదో అల్లజడి గొడవలు అవుతున్నప్పుడు హాల్లో పెట్టండి. ఇలా పెట్టుకుని ఇలా పెట్టాం కదా, ఇంకో లెమన్కి కూడా పెట్టాలి. 2 లెమన్స్కి పెట్టుకున్న తర్వాత వాటిని మనము మన లివింగ్ రూమ్లో, హాల్లో కానీ లేదా ఏ విండోస్లో అయినా, లేదా అనారోగ్యంగా ఉన్న మనిషి బెడ్ కింద, లేదంటే హస్బెండ్ వైఫ్ గొడవలు అవుతున్న వాళ్ళ బెడ్ కింద అయినా పెట్టుకోవచ్చు.
అలా పెట్టి వాటిని 1 వీక్ వరకు ఉంచి ఆ తర్వాత దాన్ని తీసుకువెళ్ళి బయట మనము కాల్చాలి. వీటిని కాల్చి వాటిని ఈ రెండు నిమ్మకాయలని తీసుకొని ఇలా ప్లేట్లో కానీ బౌల్లో కానీ salt వేసి పెట్టుకోవాలి. ఇంత salt అక్కర్లేదు, ఒక 3-4 స్పూన్స్ salt వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఈ రెండు పీసెస్ని ఇలా బౌల్లో కాకపోతే ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు. ఎలా మీకు ఎలా వీలైతే అలా పెట్టుకోండి. పెట్టుకున్న దాన్ని మనము ఎక్కడ ప్లేస్ చేయాలంటే అక్కడ మీకు ఏ ప్రాబ్లం ఎక్కడ ఎక్కువ ఉందో అక్కడ ప్లేస్ చేసుకొని వీటిని తీసుకువెళ్ళి అక్కడ ప్లేస్ చేసుకున్న తర్వాత మనము దీనిని 10 డేస్ వరకు ఉంచవచ్చు, లేదా 1 వీక్ వరకు ఉంచి తీసేసి దీనిని బయట కాల్చివేయాలి. కాల్చివేసి దాన్ని మొత్తం తీసుకువెళ్ళి డ్రైనేజ్లో కలిపేసి వచ్చిన తర్వాత మన కాళ్ళు, చేతులు, మొహము బాగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత మన ఇంటిని మనము ఒక అగరబత్తితోని clock wise, anti clock wise 4 మూలలు ఉంటాయి కదా మన ఇంటి లోపల, ప్రతి గదిలోని 4 మూలలకి తిప్పుతూ మన రూమ్ని, మన రూమ్స్ అన్నింటినీ క్లెన్స్ చేసుకోవాలి. హాల్, కిచెన్ ఇలా ఉంటాయి కదా బెడ్రూమ్స్, ప్రతి ఏరియాలో అగరబత్తితో చూపిస్తూ మన రూమ్ని క్లెన్స్ చేసుకుంటే మన ఇంట్లో ఉన్న ఆరా, మన నెగటివ్ ఎనర్జీ, మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, మన ఇంటి చుట్టుపక్కల ఉన్న నెగటివ్ ఎనర్జీ, నెగటివ్ ఆరా మొత్తము క్లెన్స్ అయిపోతుంది. బయటకు వెళ్ళిపోయి మనం అనుకున్న పనులు అతి త్వరగా శీఘ్రంగా నెరవేరుతాయి. మనకు చక్కని ఆరోగ్యము, ప్రశాంతత లభిస్తుంది. Thank you.